అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రెండు విషపు దినపత్రికలు ప్రజల మెదడులోకి ఏ విధంగా విషాన్ని ఎక్కించి రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి లబ్ధి చేకూర్చాలి, ప్రజలను ఏ విధంగా డైవర్ట్ చేయాలి అనేటటువంటి కథనాలను ఎలా ప్రతిరోజు రాస్తూ ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి తప్పుడు కథనాలను రాసి రాక్షస ఆనందం పొందినయో ఒక్కసారి చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సింగయ్య మొన్న ప్రమాదవశాత్తు చనిపోతే దాన్ని రాజకీయంగా వాడుకోవాలనేటటువంటి ఒక కుట్ర కోణంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏటూగా కేసు నమోదు చేసి ఒక వీడియోని సృష్టించేసి ఏటూగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేసిన దాని మీద హైకోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి సందర్భంలో నిన్నది మంగళవారానికి వాయిదా వేస్తూ తదు ఏ చర్యలో తీసుకోవద్దు అని చెప్పి నిన్న ధర్మాసనం కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. దాని మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ ప్రభుత్వంలో దమ్మాలపాటి శ్రీధర్ అని మీకు తెలుసు, ఏజీగా ఉన్నాడు. అతను ఏ విధమైనటువంటి వాదనలు వినిపించాడో ఒకసారి చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి, కారు కింద సింగయ్య పడ్డారని జగన్కు తెలుసు, కనీసం అంబులెన్స్ను కూడా పిలవలేదు, పోలీసులకు సమాచారం ఇవ్వలేదు, రోడ్డు పక్కన వదిలేసి వెళ్ళిపోయారు. ఈ ఘటనను కప్పిపుచ్చడానికి తప్పుడు సమాచారం వ్యాప్తి చేశారు. మూడు వాహనాలు వంద మందితో వెళ్లేందుకు జగన్కు అనుమతి, కానీ వేల మందిని సమీకరించారు. వందల వాహనాలతో ర్యాలీ చేశారు. ఘటనపై ప్రాథమిక ఆధారాలున్నాయి. హైకోర్టుకు ఏజీ దమ్మాలపాటి నివేదన సారీ నివేదన ఫోటోలు ఇతర ఆధారాలు సమర్పణకు టైం ఇవ్వాలని వినతి. ఎందుకు టైం ఇవ్వటం? ఫోటోలు ఇతర ఆధారాల సమర్పణకు టైం కావాలని అడిగాడంట దమ్మాలపాటి. ఎందుకు కొత్త ఏమైనా వీడియోలు సృష్టించబోతున్నారు ఏంటి? ఒరిజినల్ వీడియో నిజంగా ఉండుంటే దానికి సంబంధించి వీడియో ఇచ్చేయచ్చు కదా. పద్దెనిమిదో తారీఖు ఇన్సిడెంట్ జరిగింది, ఇరవై రెండో తారీఖు మీరు ఒక అద్భుతమైనటువంటి వీడియోని తీసుకొని వచ్చారు, అనూహ్యంగా వచ్చిందని చెప్పారు ఆ రోజు వీడియోలో వీడియో. మరి మళ్ళీ టైం ఎందుకు అడుగుతున్నారు? ఫోటోలు ఇతర ఆధారాల సమర్పణకి టైం ఇవ్వాలని చెప్పి హైకోర్టుకు ఏజీ దమ్మాలపాటి ఎందుకు అడుగుతున్నాడు? Point number one. రెండు, సింగయ్య పడ్డాడు కారు కింద అని చెప్పి జగన్ గారికి తెలుసు అన్నాడు. జగన్ గారు కారు కింద పడితేనే కదా ఆయనకి తెలిసేది లేనిది. ఆయన కారు కింద పడకపోతే పడ్డారని ఆయనకి ఎట తెలిసిద్ది? మీరు మీ విచిత్ర వాదన, మీ వింత వాదన. ఇక్కడ చూడండి, దొరికిపోయారు ఒక చోట. వైసీపీ సానుభూతి పరుడు సింగయ్య తాము ప్రయాణించే వాహనం కింద పడ్డారని తెలుసు కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలు ర్యాలీని ముందుకు కొనసాగించారని అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ శుక్రవారం హైకోర్టుకు నివేదించారు. కనీసం అంబులెన్స్ను కూడా పిలవలేదని, పోలీసులకు సైతం సమాచారం ఇవ్వలేదని తెలిపారు. చాలా కీలకమైన పాయింట్, పోలీసులకు సైతం సమాచారం ఇవ్వలేదని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి గారు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నాడు. మీరే మొన్న హైకోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చామండి, ఆరు వందల మంది పోలీసులు ఉన్నారు పెట్టామని చెప్పి సత్తెనపల్లి పర్యటనకు మీరు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ అంటే యాభై ఎనిమిది మంది సెక్యూరిటీ ఉండాలి, జగన్ గారి కారు కారు చుట్టూతా ఉండాలి పోలీసులు. జగన్ గారి కారు అట్లా ఆగిందంటే పోలీసులు రౌండప్ చేసి ఉండాలి.
అంటే మీరు కారు కింద నిజంగా పడితే అక్కడ పోలీసులు లేరనే కదా మీకు అర్థం. పోలీసులకు సమాచారం ఇవ్వలేదని తెలిపారు. అంటే అసలు అక్కడ పోలీసులు ఎవరు లేరు మీ మీ దృష్టిలో. కరెక్ట్గా దొరికిపోయింది కదా. ఇప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చి ఉంటే, జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నప్పుడు పోలీసులు చుట్టుపక్కల ఉండాలి కదా. మళ్ళీ పోలీసులు సమాచారం ఇచ్చేది ఏముంటుంది? పోలీసులు అక్కడ ఉండుంటే నిజంగా జగన్ గారి కారు కింద సింగయ్య పడి ఉండుంటే పోలీసులు అక్కడ ఉంటారు, పోలీసులు తీస్తారు. అసలు పడకుండా చూసేవాళ్ళు ఫస్ట్ పాయింట్. ఒకవేళ పొరపాటున పడి ఉంటే అతను పోలీసులు తీసేవాళ్ళు కదా, పోలీసులు మరి సమాచారం సమాచారం అందించేవాళ్ళు కదా అంబులెన్స్కి. అంటే పోలీసులు అక్కడ లేరని మీరు అడ్డంగా దొరికిపోయినట్టే కదా మీ వాదనలో. ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ పాపం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని అడ్డంగా ఇరికిచ్చేశాడు. ఎందుకంటే మీరు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది కదా, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే పోలీసులకు సమాచారం లేదని తెలిపారు. ఇక్కడ కీలకంగా జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. వాహనంలో ఉన్న పిటిషనర్ల పాత్ర ఏముంటుందని ఏముంటుంది అన్ని జాగ్రత్తలు తీసుకున్న ప్రమాదాలు జరుగుతుంటాయిగా ఏజీని ప్రశ్నించిన న్యాయమూర్తి దానికి సంబంధించి వీళ్ళు పరిశీలిస్తే అంట డ్రైవర్ దూకుడుగా నిర్లక్ష్యంగా ముందుకు ముందుకెళ్లేందుకు కారులో ఉన్న పిటిషనర్లు సహకరించారని అర్థమవుతుందంట. అంటే ఆయన లోపల తొక్కే అని చెప్పి మొత్తం లోపల ఉన్నటువంటి పేరు నాని గారు, లేదంటే వైవి సుబ్బారెడ్డి గారు, లేదంటే మీరున్న కేఎన్ఆర్ గారు, అట్లానే విడదల రజనీ గారు, వీళ్ళందరూ అంటే ప్రోత్సహించారంట జగన్ గారు. వీళ్ళందరూ ఇక్కడే దొరికిపోతున్నారు ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టిందని. వారు ప్రేరేపించడం ప్రోత్సహించడం వల్లే డ్రైవర్ ఇలా వ్యవహరించారు అనేది దర్యాప్తులో తేలాల్సిన అంశం అంట. మరి ప్రోత్సహించడం ప్రేరేపించారని చెప్పి మీరే కేసు పెట్టారు, మళ్ళీ దర్యాప్తులో తేలాలంటారు. తప్పుడు కేసులు పెట్టి ఎందుకు పరువు తీసుకుంటారు? తప్పుడు కేసులు పెట్టి ఎందుకు పరువు తీసుకుంటారు? కాన్వాయ్లో మరొక వాహనం ఢీకొట్టి సింగయ్య మరణించడం మొదటి రోజు చిత్రీకరించారు. ఎవరు? ఎస్పీ చిత్రీకరించాడా? మేమా? అంటే ఎస్పీ గారి మీద మరి ఇప్పుడు కేసు పెడతారా? పోలీసులు పోలీసులు క్లియర్గా ఎస్పీ గారు పలానా వాహనం అని చెప్పారు, వాళ్ళ మీద కేసు పెట్టారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, మళ్ళీ తర్వాత పూచీకత్తు మీద విడుదల చేశారు. ఘటన జరిగిన తర్వాత దాన్ని కప్పుచ్చేందుకు తప్పుడు సమాచారం వ్యాప్తి చేశారు, అందుకు తగిన ఆధారాలు ఉన్నాయి, సమర్పించండి తగిన ఆధారాలు ఏమో. ప్రమాద ఘటనలో వాహనంలో ఉన్న పిటిషన్ల పాత్ర ఏముంటుంది? కారు కింద పడిన వ్యక్తిని అలా చావనే ఉండని ముందుకెళ్తారా? అలాంటి ఉద్దేశం వాహనంలో ఉన్నవారికి ఉంటుందా అని ప్రశ్నించారు. క్లియర్గా చెప్పారు. ఇప్పుడు వాహనం నిజంగా దాని కింద పడి ఉంటే దాంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏం సంబంధం ఉంటుందని చెప్పి ఘాటైనటువంటి వ్యాఖ్యలే చేశారు నిన్న. కానీ వీళ్ళు చూసారా, ప్రేరేపించడం, ప్రోత్సహించడం, తొక్కిచ్చేసేయి, మీద నుంచి చేసేయి అని చెప్పి ప్రేరేపించి ప్రోత్సహించారంట. ఎంత దుర్మార్గంగానికి ఈ ప్రభుత్వం తెరలేపిందనేది ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఒక విషయం అయితే ఒప్పుకున్నారు, జెడ్ ప్లస్ కేటగిరీ మేము ఇవ్వలేదు, కోర్టుకు తప్పుడు సమాచారం ఇచ్చారు, జెడ్ ప్లస్ పోలీసులు అక్కడ సమాచారం అంటే పోలీసులు ఎవరు లేరనే కదా అర్థం. ఉంటే పోలీసులకి సమాచారం ఇచ్చేది అక్కడే పోలీసులు ఉంటారు కదా. సో ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఈ భూమి మీద లేకుండా చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తుందనేది మాత్రం స్పష్టంగా కనపడతా ఉంది. ఆ రెండు దినపత్రికలో చంద్రబాబు నాయుడు గారి సొల్లు పురాణం పార్టులు పార్టులుగా వేయకుండా ఉండరు. ప్రతిరోజు ఒక పార్ట్ వేస్తారు చంద్రబాబు నాయుడు గారు సొల్లు పురాణం. ఈరోజు నా మీద నమ్మకంతో పెట్టుబడి పెట్టండి, పర్యాటక శాఖకు సంబంధించి నా కాఫీ టేబుల్ బుక్ను విడుదల చేస్తున్న చంద్రబాబు.
రాష్ట్రం సురక్షితం, లాభదాయకం. నా విజన్ను విశ్వసించి హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టిన వారు లాభపడ్డారు. Tourism tech A I two point O కాంక్లేవ్లో CM Chandrababu. CM సమక్షంలో పది పదివేల కోట్ల విలువైన ఒప్పందాలు జరిగినాయంట. నా విజన్ను విశ్వసించి హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టి లాభ పొందారంట. ఎవరు? మురళీమోహనను నీ బినామీలు, అంతేగా. మిగిలిన ప్రజలు ఎవరు లాభపడలా. మురళీమోహను సమ్ నీ బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాభపడ్డారు. సిబిఎన్ సీఎంగా ఉంటే క్రిమినల్స్కు చోటు లేదు, అవినీతి లేదు, పారదర్శకత, జవాబుదారితనమే జయం. పెద్ద కామెడీ. నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అవినీతి లేదంట, పారదర్శకత ఉందంట, జవాబుదారితనమే జయం అంట. భవిష్యత్తు పర్యాటకానిదే, రాజకీయ రౌడీలకు చెక్కు, పోలీసులు ముసుగు తీసి వాళ్ళని నియంత్రించాలి. నేను సీఎంగా ఉన్నంత వరకు రాష్ట్రంలో నేరస్తులకు చో నేను సీఎంగా ఉన్నంతకాలం నవ్వు దయచేసి నవ్వద్దు. నేను సీఎంగా ఉన్నంత వరకు రాష్ట్రంలో నేరస్తులకు చోటు లేదు. టెక్నాలజీని ఉపయోగిస్తే అద్భుత ఫలితాలు. వివేక హత్య కేసులో నేరస్తులను పట్టించింది గూగుల్ టేక్అవుటే. అందుకే సాంకేతిక సాంకేతికతకు పదును పెడుతున్నా. ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి తప్పు చేస్తే ఎదురుదాడి చేస్తున్నారు. తెనాలి వెళ్ళి రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్కి మద్దతు. దీనిపై ప్రజలు ఆలోచించాలి. త్వరలోనే ఫ్రెండ్లీ పోలీసింగ్. బాబాయిని గొడ్డలతో నరికి నరికి చంపారు. ఇలా హత్య చేసిన వారికి రాజకీయాల్లోకి అర్హుల. దీనిపై అందరూ గలం విప్పాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు. సిబిఎన్ సీఎంగా ఉంటే క్రిమినల్స్కు చోటు లేదు. రౌడీ రాజకీయాల. తెనాలిలో పోలీసులపై దాడి చేసిన గంజాయి బ్యాచ్ అని. చంద్రబాబు నాయుడు గారు, మీరు కనీసం ముఖ్యమంత్రిగా ఏ రోజు వ్యవహరించిన దాఖలాలు లేవు. కనీసం ఏదన్నా ఒక్క రోజన్నా ఒక మనిషిగా వ్యవహరించండి దయచేసి. అంటే మనిషిగా మీరు ముఖ్యమంత్రికి ఏ రోజు వ్యవహరించరు. అంటే మీకు ఆ హుందాతనం కానీ అలాంటివి కానీ మీ జీవితంలో, మీ డెబ్బై ఐదేళ్ళ జీవితంలో ఏ రోజు మీకు కనపడదు. కనీసం మనిషిగా అన్నా ఎప్పుడన్నా ప్రవర్తించండి. ఎందుకంటే అధికారంలో ఉంది మీరే కదా. అధికారంలోకి వచ్చి ఏడాది అయింది కదా. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు అధికారంలో ఉంది మీరే. ఏదైతే ఆ హత్య చేయించారు అన్నటువంటి అనుమానాలు ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు మీ పార్టీలో ఉన్నారు. మీరు వాళ్ళకి లాయర్లు పెట్టి మరీ వాళ్ళకి మద్దతు తెలుపుతున్నారు. వివేకానంద రెడ్డి గారి కూతురు అల్లుడు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి దీంట్లో కీలక పాత్ర అని అనేక అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళని మీరు వెనకేసుకొని వస్తున్నారు. సో సంవత్సరం అయింది, ఏ గుడ్డిగాడిదకి పళ్ళు తోముతున్నారు? తొందరగా విచారణ చేయించండి. ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీలో ఉంది. సిబిఐ కేంద్ర ప్రభుత్వం, మీరు ఎన్డీఏలో భాగస్వామి, విచారణ చేయండి. రెండు, మిమ్మల్ని చూసి పెట్టుబడిదారులు రావాలి. ఏం చూస్తారు? మీ మొహం చూసి పెట్టుబడిదారులు ఎందుకు వస్తారు? నేను ఇక్కడ రెడ్ బుక్ పాలన అందిస్తా. దావోస్ వెళ్ళి కొడుకు సీఎం కావాలని చెప్పి ఇంకో మంత్రి అంటాడు. సీఎం ఉండగా ఇంకో సీఎం కావాలంటే ఏడేదో తేడా ఉందని చెప్పి ఎవరన్నా పారిశ్రామికవేత్త వస్తారా? పారిశ్రామికవేత్తలు మీ మొహం చూసి అసలు రారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ చూసి ఏమన్నా రావాలి, మీ మొహం చూసి అసలు రారు. ఎందుకంటే ఉన్నాళ్ళే ఆల్రెడీ పారిపోతున్నటువంటి పరిస్థితి.
జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఆల్ ఆల్ట్రాటెక్ సిమెంట్ని వేధించినటువంటి పరిస్థితులు. యరపతినేని శ్రీనివాస్ ఎవరైతే మీ Gurazala M L A, Telugu Desam party M L A, Chettinad cement, Bhavya సిమెంట్ని ఏ విధంగా వేధించాడో మనం చూస్తున్నాం. ఎచ్చెర్ల మీ బీజేపీ ఎమ్మెల్యే ఎవరైతే కింగ్ఫిషర్ బీర్లకు సంబంధించి నెలకు కోటిన్నర రూపాయలు కప్పం కట్టాలని చెప్పి ఆర్డర్ వేసినటువంటి పరిస్థితులు. కృష్ణపట్నం పోర్టు దగ్గరకు దౌర్జన్యంగా వెళ్ళినటువంటి దౌర్జన్యంగా వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ మా కమిషన్లు ఇవ్వాలని అడుగుతున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇలా లిస్టు చెప్పుకుంటా పోతే చాంతాడు అంత ఉంది మీ తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలు. ఎవడన్నా కంపెనీలు వస్తాడా పారిశ్రామికవేత్తలు? జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక బ్రాండ్ చూసి వచ్చారు పారిశ్రామికవేత్తలు. మీ చంద్రబాబు అనే బ్రాండ్ చూసి తొంభై తొమ్మిది రూపాయలకు మందు కంపెనీలు రావాలి. ఎవడో పరిస్థితి పెట్టుబడులు పెట్టడానికి ఎవడో రాడు. మీ మొహం చూసి దయచేసి అడగమానండి. నా మొహం చూసి రండి, నన్ను చూసి రండి, నా మీద నమ్మకంతో రండి అంటే ఒక్కడు రాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న వనరులు చూసి రమ్మంటే ఎవడన్నా ఒకళ్ళిద్దరన్నా వస్తారు. దయచేసి పిచ్చి స్టేట్మెంట్లు ఇచ్చి రాష్ట్రాన్ని నాశనం చేయమాకండి. రౌడీలు గంజాయి బ్యాచ్లా, రౌడీలకు చెక్. అసలు మీకంటే పెద్ద రౌడీ ఎవరున్నారని మీరే చెప్పారు ఒకసారి. చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో నాకంటే రౌడీ ఎవడన్నా ఉన్నాడా, పోలీసుల మీద దాడులు చేసేయండి, ఏ ఏ ఆయన కొట్టండి, ఏ ఏ ఆయన తన్నండి అని పోలీసులు కళ్ళు పోగొట్టినటువంటి రౌడీ మీరు కాదా? రౌడీ షీటర్లకు మీ పార్టీలో టికెట్లు ఇచ్చి పచ్చి నెత్తురు తాగే వాళ్ళందరూ నేను ఎమ్మెల్యేలు చేశారు. ఆ మాచర్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు బ్రహ్మారెడ్డి ఎవరు, ఎన్ని ఎన్ని మర్డర్ కేసుల్లో ఏమన్నా నిందితుడు, ఎన్ని ఎన్నిసార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు? తోట చంద్రయ్య మర్డర్ కేసులో జైలుకి వెళ్ళి వస్తే ఆడి పాడి మోసారు. రౌడీ షీటర్ వీరయ్య చౌదరి, నువ్వు మళ్ళీ రౌడీ షీటర్లకు చెక్ పెట్టండి, క్రిమినల్స్ రాజకీయాలు నా దగ్గర ఉండవు, సొల్లు కబుర్లు వాగమాకండి. అసలు మీరు మాట్లాడే మాటలకి చేసే చేష్టలకి ఏమన్నా పొంతనుందా? బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడతారు ముఖ్యమంత్రిగా ఉండి. కనీసం కొద్ది జ్ఞానంతో మాట్లాడండి చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రిగా కాదు మనిషిగా వ్యవహరించండి. క్రిమినల్స్కు చోటు లేదంట, క్రిమినల్స్ దగ్గరికి వెళ్ళాలంటే ఇళ్ళకెళ్ళి వస్తున్నావు. యరపతినేని శ్రీనివాసరావు ఏంటి, అదేవిధంగా చింతమనేని ప్రభాకర్ ఏంది, జూలకంటి బ్రహ్మారెడ్డి ఏంది, మొన్న వీరయ్య చౌదరి ఏంటి, వీళ్ళందరూ స్వాతంత్ర సమరయోధులా? స్వాతంత్ర సమరయోధులా చంద్రబాబు నాయుడు గారు? మీ పార్టీలో ఎంత నీచాతి నీచమైనటువంటి వ్యక్తులున్నా, క్రిమినల్స్ ఉన్నా వాళ్ళు మాత్రం మీకు శుద్ధపోసలు. అవతల పార్టీలో ఏం లేకపోయినా వాళ్ళ మీద మీరు బురద జల్లేసి ఆ క్రిమినల్స్కు చోట్లేదు, గంజాయి బ్యాచ్ దగ్గరికి వెళ్ళారంట. మాట్లాడటానికి కనీసం సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు. సిగ్గుపడి ఈరోజు ఈనాడు దినపత్రిక వార్త రాసింది. సిగ్గుపడే నిజంగా. తెల్లబోతున్న రొయ్య, వాతావరణ మార్పులతో పెరిగిన వ్యాధుల తీవ్రత, రైతుకు ఎకరాకు లక్షకు పైగా నష్టం. ఈనాడు భీమవరం మొగల్తూరు. అమెరికా ప్రతీకార సుంకాల కారణంగా మొన్నటి వరకు ధరల దిగులతో ఇబ్బంది పడ్డ రొయ్య రైతులు ఇప్పుడేమో వ్యాధుల భయంతో సతమతం అవుతున్నారు. చెరువులో రొయ్య చేతికొస్తుందో లేదో అని వణికిపోతున్నారు. కొద్ది రోజులుగా తెల్లమచ్చ వ్యాధి ప్రబలుతుంది. సో వ్యాధి తీవ్రత కూడా చెరువుల్లో అధికంగా ఉండటం ఉంది. రెండు కలిపి రొయ్య రైతును పీల్చి పిప్పి చేస్తున్నారు అని చెప్పి నర్సాపురానికి చెందిన రైతు నష్టం ఎకరానికి లక్ష రూపాయల పైగా నష్టం వస్తుందని చెప్పారు. సో బ్లాక్ టైగర్కు ధరల్లో కొరత, ప్రభుత్వం జోక్యం చేసుకొని ధరలు తగ్గకుండా చూడాలని రైతులు కోరుతున్నారు. ఇప్పటికైనా మీకు చేతనైతే, ఎందుకంటే మీ ప్రభుత్వాన్ని నడుపుతుంది రెండు దినపత్రికలు కాబట్టి, ఎటు మీరు మిర్చి రైతును ఆదుకోవాలా, ఎటు మీరు ధాన్యం రైతును ఆదుకోవాలా, పొగాకు రైతును ఆదుకోవాలా, ఏ పంట పండినటువంటి రైతునే ఆదుకోవాలా. ఈ ఏడాది కాలంలో ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఏ విధంగా భరోసా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కనీసం ఈ రొయ్య రైతులనన్నా ఆదుకొని కనీసం మానవత్వం ఒక వన్ పర్సెంట్ అన్నా మీలో ఏడిచి చచ్చిందని చెప్పి ప్రూవ్ చేసుకోండి. నలభై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది రైతు కుటుంబాలకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ధృవీకరణ లేని రైతులు వెబ్ల్యాండ్తో ఆధార్ జత చేసుకోవాలి. పోర్టల్ ద్వారా త్వరలో అభ్యర్థుల స్వీకరణ. వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు. నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మందికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కలిపి ఇస్తారంట. ఎప్పుడు ఇస్తారో తెలియదు. Point number one. రెండు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే రైతు భరోసా కింద యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతులకు ఇచ్చారు. ప్రతి ఏడాది సారీ ప్రతి ఏడాది మూడు దఫాలుగా యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేలు. ఇప్పుడు మీరు అంటుంది నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేలు. అంటే ఇది ఒక రెండున్నర లక్షలు, సారీ రెండు లక్షల పాతిక వేలు, అదొక మూడు లక్షల యాభై వేలు, మూడు రెండు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల మంది కట్ చేస్తున్నట్లు లెక్క. అంటే దాదాపుగా ఆరు లక్షల మందికి కోత వేశారు. మొదటి ఏడాది సున్నా అన్నదాత సుఖీభవ సున్నా, ఇరవై వేలు ఇస్తానంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇరవై వేలు, వీళ్ళిద్దరు మేనిఫెస్టోనే అది, బీజేపీకి సంబంధం లేదు. వీళ్ళిద్దరు మేనిఫెస్టోలోనే ఇరవై వేలు ఇస్తా అన్నారు అన్నదాత సుఖీభవ. సో మొదటి ఏడాది ఇరవై వేలు సున్నా, రెండో ఏడాది పీఎం కిసాన్తో కల్పిస్తారంట. అంటే వీళ్ళు పద్నాలుగు వేలు, వాళ్ళు ఆరు వేలు. సో అంటే పద్నాలుగు ఆరు వేలు పద్నాలుగు వేలు అంటే దీంట్లో ఒక ఆరు వేలు కోత వేశారు. రెండోది ఆరు లక్షల మంది రైతులు కోత విధించారు. అది కూడా ఇప్పటి వరకు రూపాయి లేదు, ఎప్పుడు ఇస్తారో గ్యారంటీ లేదు. దీనికి పెద్ద హెడ్డింగ్ నలభై ఏడు లక్షల మంది రైతులకు ఇచ్చేసినట్టుగా ఈ ఈనాడు కిరణ్ పెట్టినటువంటి పెద్ద చెత్త హెడ్డింగ్. ఆంధ్రజ్యోతి పాపం పాకీజా పొట్టకూటి కోసం సీనియర్ సినీ నటి భిక్షాటన, తమిళ సినీ పరిశ్రమ తనకు సాయం చేయలేదని వెల్లడి. ఏపీ ప్రభుత్వ కరుణ కోసం గుంటూరులో ఎదురుచూపు. ఏపీ సీఎం ఆదుకోవాలి, నాకు సినిమాల్లో అవకాశం ఇచ్చి అన్నం పెట్టిన తెలుగువారే, ఇప్పుడు అదే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించి నన్ను ఆదుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి నా గోడు విన్నవించుకుందామని ప్రయత్నిస్తున్నా, నాకు పెన్షన్ సౌకర్యం కల్పిస్తే ఉన్నంతకాలం వారి పేరు చెప్పుకొని బతుకుతాను అని చెప్పి పాకీజా అలియాస్ వాసుకి పంతొమ్మిది వందల తొంభై దశకంలో ఆమె పాత్ర లేకుండా తెలుగు సినిమాలు విడుదలే కాదు, ఆ పాత్ర వెండితెర మీద కనిపిస్తే నవ్వులు పూసేవి, మేము ఇప్పుడు ఈరోజు భిక్షాటన చేయాల్సిన స్థితిలో ఉన్నా అని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి దాన్ని ఆంధ్రజ్యోతి రాసింది.
కానీ నేను ఒకటే సూటిగా, ఎందుకంటే ఖచ్చితంగా ఆదుకోవాలి. సో ఆమె తెలుగు సినిమాల్లో, అనేక తెలుగు సినిమాల్లో నటించారు. ప్రభుత్వం ఎంతమంది కన్సల్టెంట్లకి పేరుతో ఈ విధంగా దుబారా చేస్తుంది. ఇంత దుబారా బదులు ఒక మనిషిని ఆదుకొని ఆమె చనిపోయేంతవరకు నెల నెల ఆమెకి ఇంత అని చెప్పి ఒక పెన్షన్ అందించి నెల నెల ఆమె కనీసం ఉండటానికి తినటానికి ఇబ్బంది లేకుండా చూసుకుంటే నిజంగా కూడా దాన్ని ఎవరు కూడా తప్పుపట్టరు. సో పవన్ కళ్యాణ్ గారు, మీరు తమిళనాడు వెళ్ళి రాజకీయాలు చేయటం తర్వాత మానేసి, సో ఇక్కడ ఈ ఎవరైతే ఈ పాకీజా అనేటటువంటి నటి ఉందో ఆ పాకీజా గారికి పెన్షన్ సౌకర్యం నెల నెల కల్పించి, సో ఎంత పెన్షన్ మ్యాక్సిమం ఇవ్వగలరో నెల నెల, సో ఆమెను ఆదుకుంటే ఆమె ఆమె బతికినంతకాలం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పుకుంటుంది. కనీసం ఆమెకి మీ ఆంధ్రజ్యోతి రాసింది కాబట్టి ఇప్పటికైనా ఆదుకోండి. ఇట్లాంటి ఆదుకుంటే ఎవరో కూడా దాన్ని తప్పుపట్టరు. కన్సల్టెంట్ల పేరుతో నెల నెల లక్ష మూడు లక్షలు నాలుగు లక్షలు దోచిపెట్టే కార్యక్రమం కాకుండా ఇలా లేని వారికి స సహాయం చేయటం ప్రభుత్వం చే చేయగలిగితే నిజంగా కూడా దాన్ని ఎవరైనా కూడా అప్రిషియేట్ చేస్తారు.